అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వ్యతిరేక పార్టీ అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, బాబు గారి నాయకత్వం, జగన్మోహన్ రాజు గారి నాయకత్వం, దళిత వ్యతిరేకి psycho Jagan Reddy, psycho Jagan Reddy, psycho Jagan Reddy, psycho Jagan Reddy, దళిత ద్రోహి జగన్ రెడ్డి, దళిత దాడి చేసిన గూండాల వెంటనే సైకో జగన్ రెడ్డి, దళిత ద్రోహి జగన్ రెడ్డి, దళిత ద్రోహి జగన్ రెడ్డి, దళిత ద్రోహి జగన్ రెడ్డి.
అదే ఊరికి సంబంధించినటువంటి సర్పంచి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి కాల్చడంతో పాటు ఇది తెలుగుదేశం పార్టీ చేసిందని చెప్పి బురద జల్లేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టినారు. అది పోలీసుల ఎంక్వైరీలో సాక్ష్యాధారాలతో సహా బయటపడింది. ఈ విధంగా అంత మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఈ అవమానపరచడమే కాకుండా ఆయన ఆరాధించేటటువంటి వ్యక్తుల ఆగ్రహానికి గురైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంతకాలం పాటు ఒక రాజకీయ పార్టీగా కొనసాగించేటటువంటి హక్కు లేదు. కాబట్టి వెంటనే వాళ్ళకి ఈ పార్టీని కూడా మూసేసిపోతే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా బాగుంటారు. దయచేసి మళ్ళీ ప్రశాంతంగా ఉన్నటువంటి అభివృద్ధి చెందుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మీరు కులాలను రెచ్చగొట్టద్దు, మతాలను రెచ్చగొట్టద్దు, వింస విధ్వంసకర పాలన చెయ్యొద్దు. మీ సిద్ధాంతం రప్ప రప్ప అని అనుకుంటున్నారు. రప్ప రప్ప అని మేము విధ్వంసం చేస్తున్నాము అని అంటే కనుక ఏదో వీళ్ళు ఏదో ఆవేశంగా ఏదో కొంతమంది గంజాయి బ్యాచ్ను ప్రోత్సహించి రౌడీజం చేస్తామంటున్నారే కానీ మరింత ప్రమాదకరంగా ఈ విధంగా కుల మతాలను మళ్ళీ రేకొట్టొచ్చి సమాజంలో ఇంత విధ్వంసం సృష్టించాలనేటటువంటి కుట్రను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంత మాత్రం సహించరు. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఈ కుట్రలను ఆపండి, మరింత అపాసపాలు కావద్దు.
చిత్తూరులో దేవలంపల్లిలో మహానుభావుడు అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, కేవలం దళితులకే కాకుండా భారతదేశంలో అన్ని వర్గాల ప్రజానీకానికి రాజ్యాంగం రాసినటువంటి మహానుభావుడు, దళిత దేవుడు, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
ప్రొసెల్ వెనక పెట్టుకున్నా.
ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా గతంలో ఆయన రాజ్యాంగం రాయమంటే ఈరోజు మనం నేపాల్ చూస్తా ఉన్నాం, ఎన్నో దేశాలు చూస్తా ఉన్నాం.
డౌన్
భారతదేశాన్ని చాలా మక్కువతో చాలా మంది అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని చాలా మంది ప్రపంచ దేశాలు కొనియాడుతా ఉన్నారు.
చిన్న కుర్ర డౌన్ చేయను.
అటువంటి మహానుభావుణ్ణి వైసీపీ సర్పంచ్ గూండా దుర్మార్గుడు వైసీపీ గూండాలు ఈరోజు నిన్న జరిగిన దేవలపేటలో జరిగినటువంటి అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడము చాలా దుర్మార్గం. మేము ఒకటే చెప్తా ఉన్నాం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి, అయా జగన్మోహన్ రెడ్డి గారు, నీ వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో దళితులు ఎంతమంది ఇబ్బంది పడ్డారో తెలుసా జగన్మోహన్ రెడ్డి? సో మన యొక్క ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి డోర్లు డెలివరీ చేశారు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ చంపేయబడ్డారు. నాగమ్మ పులివెందుల్లో అనేటువంటి మహిళను అత్యంత కిరాతకంగా చంపబడ్డారు. దళితులు నీ యొక్క ప్రభుత్వంలో ఈనాటి హీనంగా చాలా ఇబ్బందులు పడ్డారు, చంపేయబడ్డారు, హత్యలు, మానభంగాలు చాలా జరిగాయి. అదేవిధంగా దళితులను అభివృద్ధి చేసిన దాఖలాలు నీ పార్టీలో లేదు. గతంలో ఇరవై ఏడు సంక్షేమ పథకాలు దళితులకు ఉంటే ఆ పథకాలన్నీ నిర్వీర్యమై దారి మలిచినటువంటి గనుడు నవరత్నాల పేరుతో నవమోసాలు చేసినటువంటి వ్యక్తి నువ్వు. దళిత ఇది ఈ విధంగా వైసీపీ నువ్వు ఈ విధంగా చేసి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలనుకుంటున్నావు. ఎవరు కూడా దళితులు అందరూ కూడా తెలుగుదేశం వైపే ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట దళితులకు వేస్తారు. చాలా మంచి వ్యక్తి. అటువంటి మహనీయుడి ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తా ఉన్నాం. ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలకు దళితులు ఎవరు కళ్ళబొల్ల మాటలు నమ్మరు. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అంబేద్కర్ మా సీఎం గారికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, సార్ చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రత్యేక చట్టం తీసుకొచ్చి అంబేద్కర్ విగ్రహాన్ని ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు, బెయిల్ పెట్టుకొని బయటకు వచ్చి మళ్ళీ జరగకుండా ఉండాలంటే కఠిన చర్యలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సైహో జగన్మోహన్ రెడ్డికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, నీవు ఎంత చేసినా కూడా ఎన్ని కోడి కత్తి డ్రామా ఆడావు, గులకరాయి డ్రామా ఆడావు, ఇట్లాంటి దళితులు నువ్వు ఏదో చేస్తానో ఎవరు కూడా దళితులందరూ చంద్రబాబు వైపే ఉన్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇరవై తొమ్మిదిలో కూడా పదకొండు సీట్లు కూడా పులివెందులు కూడా నిన్ను దళితులు ఓడిస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని గమనించాలా. ఇట్లాంటి కుట్రలకు దళితులు ఎవరు బలికారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా.
ఒక అంబేద్కర్ వాదిగానే మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదొక బురద చల్లుతా ఉంది. తెలుగుదేశం పార్టీ వారు అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టించారని ఒక బురద చల్లి ఏదైతే దళితులు ఉన్నారో దళితుల మనోభావాలతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆటలాడుతూ ఉన్నాడు. ఆయన బెంగళూరు ప్యాలెస్ లో కూర్చొని అంబేద్కర్ విగ్రహాలపై దాడి చేసి దాడి చేయించి ఏదో తెలుగుదేశం పార్టీ దాడి చేస్తుంది, తెలుగుదేశం పార్టీ నాయకులు అంబేద్కర్ అంబేద్కర్ వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఏదో ఒక బురద చల్లాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తా ఉంది. మీరు చెప్పినట్టు దళితులంతా ఇప్పుడు ఆ మాదిరి లేరు. ఎడ్యుకేషన్ చదువుకొని అంతో ఇంతో జ్ఞానంతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీకు చూపించారు. మీకు వచ్చింది పదకొండు సీట్లు. ఆ ఫ్రస్ట్రేషన్ లో ఒక పక్క అంబేద్కర్ వాదులను అట్లాగే అంబేద్కర్ విగ్రహాలను ధ్వంసం చేస్తూ రాష్ట్రంలో రావణకాష్టం సృష్టిస్తూ ఉన్నావు. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇటువంటి దుర్మార్గులని నడి రోడ్డు మీద కాల్చి చంపాలని చెప్పి అంబేద్కర్ వాదులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారిని మేము వేడుకుంటా ఉన్నాం.
స్టాచ్యూని పెట్టి అంటించారో వాళ్ళు సైకో జగన్మోహన్ రెడ్డి మనుషులు.
పైకి ఎత్తు ఒకరు.
వాళ్ళంతా చాలా దుర్మార్గానికి ఒడిగడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వము ప్రజలందరూ చాలా మనశ్శాంతిగా సంతోషంగా ఉన్నారు. కానీ ఇలాంటి అల్లకల్లాలు వైసీపీ ప్రభుత్వం సృష్టిస్తుంది. కానీ మేమైతే దళితులము ఎవరు ఊరుకునే పరిస్థితిలో లేము. వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాము. అలాగే ఎవరైతే అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి సర్పంచ్ గారు కానీ ఇంకొకరు ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు ఎవరైనా గూండాలు ఉంటే వాళ్ళను వెంటనే ఉరి తీయాలనేసి ఎన్డీఏ ప్రభుత్వానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.